సంతోషం. ఈరోజు మన నోబుల్ కాలనీలో మరి ఇంత పెద్ద ఎత్తున cristmas సెలబ్రేషన్స్ చేసుకుని మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అందరికీ పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. cristmas మరి ఆ జీసస్ జన్మించిన రోజు, ప్రపంచంలో ఎక్కువ మంది పండుగ చేసుకునే జన్మదినం రోజు ఈరోజు. మరి ఆయన ఒక శాంతిని, కరుణ, మానవతా విలువలు, ఒకరికొకడు తోడుగా ఉండాలి, ఇవన్నీ కూడా బోధించి ఆయన మనందరిలో కూడా హృదయాల్లో ఎప్పటికీ ఉండే జీసస్ క్రైస్ట్. మరి నేను కూడా క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్లోనే, ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా సేవ చేసే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఒక క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్ చెప్పి ఖచ్చితంగా మనం చెప్పచ్చు. తక్కువ ఫీజుకి మరి అన్ని కులాలు, అన్ని మతాలు వాడిని కూడా అందుట్లో చక్కటి విద్యాభ్యాసాన్ని అందించి, నేను నిర్మలా హై స్కూల్లో నా ఊహ తెలిసిన దగ్గర నుంచి నిర్మలా హై స్కూల్లో టెన్త్ వరకు చదువుకున్నా, తర్వాత నోబెల్లో చదువుకున్నా. మరి అందరూ కూడా లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ, సిస్టర్స్ కానీ ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉంటారు, ఎక్కడ కనిపించినా ఆప్యాయంగా పలకరిస్తూనే ఉంటారు. మరి అటువంటి వాతావరణం పెరిగినటువంటి నాకు ఇవాళ నాకు ఒక ధైర్యం, ఎక్కడికి వెళ్ళినా ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బంది వచ్చినా నా నేను పెరిగినటువంటి వాతావరణంలో నాకు ఉన్నటువంటి నాకు వచ్చినటువంటి ఆత్మస్థైర్యమే నన్ను ముందుకు నడిపించింది. ఈరోజు ధైర్యంగా నేను చెప్పగలను, నేను క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుకోవడం వల్లే నేను నాకు ఎక్కడికి వెళ్ళినా ఏదైనా చేయగలనే ధైర్యం, తెగువ నాలో మరి చిన్నప్పటి నుంచి కూడా అలవాటుగా వచ్చిందని చెప్పి మనస్ఫూర్తిగా నేను చెప్పగలను. అలాగే నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఇవాళ కులాల మతాలకు అతీతంగా అందరూ కూడా ఫ్రెండ్స్ సపోర్ట్ చేయటం మరి చాలా సంతోషకరం. ఈరోజు మనం ఒక అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ ఒక పక్క చూస్తే ప్రపంచంలో శాంతి కరువు అయిపోతా ఉంది. ఒక పక్క యుద్ధాలు, ఒక పక్క ఆడబిడ్డల మీద దాడులు, అఘాయిత్యాలు, వీటన్నిటి కూడా అందరం కూడా కుల మతాలకు అతీతంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాదు, ఇవాళ చిన్న పిల్లలకి డ్రగ్స్, గంజాయి ఇలాంటి రకరకాలైనటువంటి వ్యవస్థలు, వీటినన్నిటి కూడా మనం ఎదిరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దేవుని బాటలో మనందరం కూడా వాళ్ళలో ఒక పరివర్తన తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మన machilipatnamలో కూడా ఆ దేవుని ఆశీర్వాదాలు ఉంటే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి, ముఖ్యంగా మన పోర్టు పనులు జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి బందర్ పోర్టు పనులు కంప్లీట్ అయ్యి ఇక్కడి నుంచి మరి వర్తక వ్యాపారం ప్రారంభం అవడానికి డిసెంబర్ లేదంటే రెండు వేల ఆరు ఇరవై ఆరు జూన్ లోపు చేయాలని చెప్పి మేము ప్రణాళిక తయారు చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తద్వారా ఇక్కడ రేపు ఇండస్ట్రీస్ రావడానికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. అలాగే మరి ముఖ్యమైనది అంబేద్కర్ భవన్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవనం machilipatnamలో ఉంది కానీ నిరుపయోగంగా ఉంది. నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మొన్న ఎస్టిమేట్ ఇచ్చడం జరిగింది.